పేదవాడి గొంతు వినిపించేవాడు ఉండడు. అసెంబ్లీలో అవకాశం ఉంటే అసెంబ్లీలో, అసెంబ్లీలో అవకాశం లేకపోతే ఈ సమాజం మొత్తాన్ని అసెంబ్లీగా తీసుకుని అసెంబ్లీగా మార్చుకుని ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాటం చేయవలసిన కర్తవ్యాన్ని పరిపూర్తి చేసేది ఎవరంటే కమ్యూనిస్టులు, వామపక్ష కార్యకర్తలు, ఎర్ర జెండాలు. ఆ క్రమంలోనే ఇవాళ దేశంలో ఒక నిరంకుశ నిరంకుశత్వానికంటే ఇంకా ఫాసిస్టు పరిపాలన కొనసాగుతూ ఉంది. మోడీ గారు అలాగే అమిత్ షా గారు ఇద్దరు కూడా ఏ ఒక్కరు కూడా ఒకరికంటే ఒకరు తీసుకోమనే పద్ధతుల్లో ఇద్దరు కూడా హిట్లరు, ముసోలిన్లు వాళ్ళని మించి వాళ్ళిద్దరిని మించినటువంటి నియంతలాగే వాళ్ళు తయారయ్యారు. ఇవాళ కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళు గెలుస్తా ఉన్నారు. ఈ గెలుపు ఎప్పుడు కూడా శాశ్వతం కాదు, అంతిమంగా ప్రజలు గెలుస్తారు. ఈ గెలుపు మొన్న జరిగినటువంటి కొన్ని రాష్ట్రాల్లో ఆ గెలుపుకి సంబంధించి కూడా అనేక అనుమానాలు ఉన్నాయి. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో ఎలా గెలిచారనేది కూడా పెద్ద అనుమానాలు ఉన్నాయి. చాలా ఈవెన్ ఆ అభివృద్ధి చెందినటువంటి బాగా వెల్ అడ్వాన్స్డ్ దేశాల్లో కూడా ఇవాళ ఈ మన ఓటింగ్ సిస్టమ్, బ్యాలెట్ సిస్టమ్ని తిరిగి తెచ్చుకుంటున్నారు. ఆ విధంగా వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ వాళ్ళు వాళ్ళు బతకటం కోసం మొత్తం యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా ఎలక్ట్రికల్ ఓటింగ్ మెషిన్స్ని తారుమారు చేస్తున్నారనేది కూడా వాళ్ళ పెద్ద ఎత్తున అనుమానాలు ఉన్నాయి. అంటే కొన్ని చోట్ల గెలుస్తున్నారు కదా ప్రతిపక్షాలంటే వన్ సైడ్గా అన్ని చేయరు, వాళ్ళకి లెక్క ప్రకారంగా చేస్తున్నారు. ఆ విధంగా ఆ అసలు ప్రజా ప్రజాస్వామ్యాన్ని, ప్రజాతంత్ర భావనల్ని, ప్రజాతంత్ర ఆలోచనల్ని వ్యతిరేకంగా వాళ్ళని అణిచివేస్తూ వాళ్ళని ప్రస్ఫుటంగా ఎలక్షన్లో ప్రతిబింబించకుండా ఉండే విధంగా వాళ్ళు అక్కడ ఎలక్ట్రల్ మ్యాండేట్ తమకు అనుకూలంగా మార్చుకుంటూ ఉన్నారు. ఆ క్రమంలోనే వాళ్ళ దేశంలో అనేక అంశాలు రోజు రోజుకి అధికమవుతున్నాయి. అలాగే అనేక చట్టాలని బలవంతాన తమ మంద బలంతో మార్చేసుకుంటున్నారు. ఆ చట్టాల్లో కాశ్మీర్ ఇష్యూ ఉంది, లేకపోతే ఇంకా ఇతర అనేక సమస్యలు ఉన్నాయి. తమ మంద బలంతో వాళ్ళు ఏదైనా చేసుకుంటా ఉన్నారు. ఇంకా మతపరమైనటువంటి విద్వేషాలు నేర్పుతానే ఉన్నారు. పరిశ్రమలు అమ్మేస్తున్నారు. పరిశ్రమల్ని అమ్మివేస్తే ఇప్పుడు కూడా అదానీ దొంగతనం బయటపడ్డ తర్వాత కూడా తిరిగి అదానీని మరలా తెర ముందుకు తీసుకురావడానికి ఏం చేయాలో అన్ని కూడా చేస్తా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఆర్థిక రంగంలో, సామాజిక రంగంలో, రాజకీయ రంగంలో, సాంస్కృతిక రంగంలో, నైతిక విధంగాను ఎందులో కూడా ఎందులో కూడా బీజేపీ అనేది ఈ దేశ ప్రజలకు పూర్తిగా వ్యతిరేకంగా అన్నిట్లో కూడా బీజేపీ ఉంది. ఈ పరిస్థితుల్లో ఇవాళ నిన్న జరిగినటువంటి బాంబు, అంటే అది smoke bomb కావచ్చు, ఎందుకు జరిగిందనేది బయటకు రావాలి. అసలు వాళ్ళకి వ్యతిరేకంగా జరిగిందా, ఎందుకు సహజంగా ప్రభుత్వం అన్నప్పుడు వాడు ఎవడన్నా smoke bomb ఆ బీజేపీ ఎంపీఏ వాడికి ఎంట్రీ పాస్ ఇప్పించాడు అంటున్నారు. ఏ పేరుతో అయినా కానీ పూర్తిగా బయటికి రావాలి కదా, చర్చించాలి కదా. పార్లమెంట్ లో అంత పెద్ద పార్లమెంట్ మీద దాడి జరిగితే దాన్ని మంచా చెడా, మీకు వ్యతిరేకమా మీకు అనుకూలమా పాయింట్ కాదు. ఈ దేశానికి అది అనుకూలంగా ఉండాలి. దేశాన్ని దేశ భద్రత అంతా అక్కడే ఉంటుంది. దేశంలో ఉన్న ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్, మొత్తం సర్వ యంత్రాంగం అక్కడే ఉంటుంది. ఇవాళ smoke బాంబే కావచ్చు, రేపు మరొక టైప్ బాంబులు, అట్లాగే మీ అభద్రతా భావం, మీ ఎంపీలకు ఉన్నటువంటి చేతకాంతనం, మీ ఎంపీలకు ఉన్నటువంటి అజాగ్రత్త, మీ ఎంపీలకు ఉన్నటువంటి, మీ బీజేపీ ఎంపీలకు ఉన్నటువంటి దేశం పట్ల ఉన్న నిర్లక్ష్యం, దానికి తార్కాణమే ఆయన ఎంట్రీ ఇవ్వటం, ఎంట్రీ పాసులు ఇప్పించడం జరిగింది. ఇచ్చేవాడు ఎవరు అనేది ఆలోచన ఉండాలి కదా. ఏమి ఇచ్చారు, ఇచ్చిన వాడిని పట్టుకోవాలి కదా, పట్టుకుని వాడు ఎందుకు వేసాడు తెలుసుకోవాలి కదా. తెలుసుకునే హక్కు దేశంలో పార్లమెంట్ సభ్యులకు ఉంటుంది కదా. పార్లమెంట్ సభ్యులు ఏం తప్పు చేశారని మీరు వాళ్ళని నిర్ద్వందంగా సస్పెండ్ చేస్తారు? ఏం అడగటం తప్ప, ఎందుకనేది విచారణ చేయమని అడగటం తప్ప, అడిగితే వాడు తీసి పారేస్తారా? ఇంకొద్ది రోజుల నుండి కాల్చి పారేస్తారు. ఇది తీసేయటమే కాదు, ఇంకా కొద్దిగా ఎక్కువైతే ఏదో పేరుతో వాళ్ళ మీద అటాకులు చేపించి చంపేసినా చంపేస్తారు మీరు. అటువంటి ఫాసిస్టు ప్రభుత్వం ఇవాళ మనకు కనపడుతుంది. చరిత్రలోని ఎప్పుడు లేని విధంగా ఒక బాంబు దాడి జరిగితే ఇది ఏమిటని ప్రశ్నించి ప్రశ్నిస్తూ ఇది దీనిపైన విచారణ చేయాలని కోరటమే నేరంగా చూస్తూ ఎంతమందిని సిగ్గు ఎగ్గు లేకుండా, భయం, భద్రత భయం ఆలోచన లేకుండా, ప్రజలంటే ఎటువంటి భయం కానీ, సమాజం అంటే ఎటువంటి ప్రేమ కానీ లేకుండా ఈ విధంగా మీరు ఒక నియంత్రణలాగా పరిపాలన చేస్తున్నారు. మీ పాలన ఎక్కువ కాలం కొనసాగదు. ఇవాళ ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తున్నాం, అసలు విషయం ఏంటో బయటికి రావాలి. ఇవాళ నరేంద్ర మోడీ లేకపోతే అమిత్ షా అంటే వాళ్ళకి వ్యతిరేకంగానే ఒకవేళ బాంబులు వేశారా? వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళు చేస్తున్న తప్పుడు విధానాలకు వ్యతిరేకంగా బాంబులు వేశారా? ప్రజా ప్రజాస్వామ్య గొంతుని వినిపించాలంటే దేశం మొత్తం అటెన్షన్ డ్రా చేయడానికి ఆనాడు భగత్ సింగ్, రాజగురు సుఖదేవులు బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా బాంబులు వేసినట్టుగా వేశారా? ఇవన్నీ బయటికి రావాలి. బయటికి రావాలంటే విచారణ చేయాలి, తక్షణం సస్పెన్షన్ ఎత్తివేయాలి. ఈ జాతికి ఆయన నరేంద్ర మోడీ, అమిత్ షాలు ఈ జాతికి, దేశానికి క్షమార్పణ చెప్పాలి. అప్పటి వరకు కమ్యూనిస్టులుగా మేము కొద్ది మంది మేము ఉన్నా సరే మా గొంతు వినిపిస్తానే ఉంటాం. ఇవాళ మేము ఉన్న కమ్యూనిస్టులు కొద్ది మంది అయినా సరే మేము లక్షలాది మందికి ప్రతినిధులుగా ఇక్కడ ఉన్నాం. కోట్లాది మందికి ప్రతినిధులుగా ఈ దేశవ్యాప్తంగా ఇవాళ మేము పిలిపించాం. ముందు కమ్యూనిస్టులుగా ఇవాళ పిలిపివ్వడం జరిగింది. ఇవాళ ఇండియా కూటమిగా మిగిలిన పార్టీలు కూడా పాల్గొంటూ ఉన్నాయి. ఆ విధంగా మా కర్తవ్యాన్ని, మా బాధ్యతలు ఎర్రజెండాలుగా ఈ దేశం పట్ల, ఈ దేశ రక్షణ పట్ల, ఈ దేశ భవిష్యత్తు పట్ల, ఈ దేశ భద్రత పట్ల మా కర్తవ్యాన్ని ఎప్పుడు మేము రుజువు చేస్తాం. మా కర్తవ్యాన్ని నెరవేర్చడంలో మేము ముందు పీఠాన్ని ఉంటామని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలతో సెలవు. Thank you.